ఈరోజు వెలువడినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలను చూస్తే MIM, Congress party, BRS party మూడు పార్టీల అపవిత్ర కలయిక ఏ విధంగా ఉంటుందో మనకు రుజువు చేసింది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మొదటి నుంచి వ్యతిరేకించినటువంటి పార్టీ ఎంఐఎం హైదరాబాద్ అభివృద్ధిని ఎప్పటికప్పుడు కాకుండా చేస్తూ కనీసం పాత పట్టణానికి మెట్రో కూడా రాకుండా అడ్డుకున్నటువంటి పార్టీ, ఉగ్రవాద తండాలకు అడ్డగా మార్చి అండగా ఉంటున్నటువంటి పార్టీ, ఎన్కౌంటర్లలో చనిపోయినటువంటి ఉగ్రవాదుల ఇండ్లకు పోయి శవాలకు నివాళులర్పించినటువంటి పార్టీ ఎంఐఎం, ఎంఐఎం నాయకులు. కాంగ్రెస్ పార్టీ అయితే నిజంగా అదొక పార్టీ వచ్చి ఎంఐఎంకు మద్దతు ఇస్తున్నామని చెప్పేసి కూడా బాహాటంగా చెప్పుకోలేనటువంటి హీన స్థితికి మారిపోయింది ఒక జాతీయ పార్టీ. మరొక పార్టీ బీఆర్ఎస్ ఇలా ఓటేయకుండా బంధించేటువంటి హీన స్థితికి బీఆర్ఎస్ పార్టీ చేరి ఇంతకంటే దరిద్రం తెలంగాణకి ఇంకొకటి ఉండదు. తెలంగాణకు వ్యతిరేకంగా చేసినటువంటి పార్టీని ఎంఐఎంని, మతోన్మాద పార్టీని ఏ రకంగా ఇండైరెక్ట్ గా మద్దతు ఇచ్చిందో తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పాకిస్తాన్ ని ప్రేమించే ప్రేమికులందరూ ఒక్కటైపోయినరు. తెలంగాణలో పాకిస్తాన్ ప్రేమికులు Congress party, BRS party, MIM ఒకటయ్యి తెలిమి చేసుకుంటా ఉన్నారు. ఈ తెలంగాణకు పట్టినటువంటి దరిద్రం ఈ మూడు పార్టీలు. వాస్తవాలు తెలియజేయడం కోసం పోటీ చేసినాం, వాస్తవాలు తెలంగాణ ప్రజల ముందు ఉంచుతున్నాం. రాబోయేటువంటి కాలంలో నిర్ణయాధికారం తెలంగాణ ప్రజలే అనేటువంటి విషయం స్పష్టంగా దీని ద్వారా చెప్పదలుచుకున్నాం, చెప్పాము.